కరెక్ట్. ఇప్పుడు ఇవన్నీ అండి?
ఇవన్నీ సిట్రస్ అన్నమాట.
ఓహో!
సపోటా ఉంది.
సపోటా ఉంది. అవును.
సపోటాలో మన దగ్గర ఒక 4 వెరైటీ ఉంది.
హ్మ్.
ఉసిరి ఉంది, బత్తాయి.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఇక్కడ పండేవన్నీ పళ్ళు, పూలు అన్ని. పూలంటే మనం మీరు పంపించట్లేదు అనుకోండి.
పూలు నేను పూజకు వాడుకుంటాను.
మీరు వాడుతున్నారు. మిగతావన్నీ అంటే ప్రజలకు అందుబాటులో ఉండేలాగానే చేస్తున్నారా?
మన ఉందండి. దానికోసం వేసింది మన జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ 1లో మనది అవుట్లెట్ పెట్టాము.
ఎక్కడో? చెక్ పోస్ట్ సర్కిల్‌లో ఉంది అదేనా కదా?
కృష్ణాస్ చెక్ పోస్ట్ దగ్గర, కృష్ణాస్ బ్యాక్ టు రూట్స్ అని.
అక్కడే అవైలబుల్‌గా ఉంటాయి. అవును. అవును.
ఈ పంట మొత్తం కూడా వీక్లీ వన్స్, వెడ్నెస్డే, సాటర్డే మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది.
ఓహ్! ఆ!
ఓన్లీ 2 డేస్ వీక్లీ, శనివారం మాత్రమే.
బుధవారం, శనివారం. ఓహో!
ఎవ్రీడే ఉండదు. ఎందుకంటే ఇది సిటీకి దగ్గర 75-80 కిలోమీటర్స్ దూరము.
అవును.
సో రోజు నేను ట్రాన్స్పోర్ట్ అంటే చాలా కష్టము.
కరెక్ట్.
అందువల్ల వీక్లీ 2 టైమ్స్ మాత్రమే మనము సిటీకి తీసుకొస్తాం.
హ్మ్. అంటే ఏమేమి వెజిటబుల్స్ అవైలబుల్‌గా ఉన్నాయనేది ఎలా తెలుస్తుంది అందులో?
బీరకాయ, సొరకాయ.
ఏమన్నా ఎక్కడైనా వెబ్‌సైట్‌లో ఏమైనా పెడుతున్నారా?
వాళ్ళ వెబ్సైట్ ఉంది కదా, Krishna's Farms వెబ్సైట్ ఉంది.
ఉందా? ఆ!
అండ్ మన దగ్గర కస్టమర్స్కి వాట్సాప్ గ్రూప్ ఉంది.
అవునా?
ఉంది, వాట్సాప్ గ్రూప్ ఉంది.
ఓహో! ఆ!
8959900005 WhatsApp number.
ఇది WhatsApp number. So, customers అందరూ కూడా ఆ గ్రూప్‌లో ఉంటారు. ఏ ఏ రోజు ఏమేమి వెజిటబుల్స్ అవి, ఫ్రూట్స్ అవి అవైలబుల్‌గా ఉన్నాయి అనేది మెసేజ్ వెళ్తూ ఉంటుంది.
వాళ్ళకి మెసేజ్ పోతుంది.
ఓకే. ఎవరైనా కావాలనుకుంటే అందులో వాళ్ళు జాయిన్ అవ్వచ్చు వాట్సాప్‌లో.
100%.